హలో బ్రో, మీ పేరు?
Chaitanya bro.
Balakrishna bro.
Okay bro, మరి కొన్ని రోజుల్లో దేవరా మూవీ రిలీజ్ కాబోతుంది, ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి మూవీ మీద?
మాకైతే హై ఎక్స్పె ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి బ్రో. అసలుకి eagerly waiting waiting to yeah.
మీరు bro?
Yes bro, Yes.
yes, okay. ఎవరితో వెళ్ళాలనుకుంటున్నారు ఈ మూవీకి మీరు?
ఆబ్వియస్లీ ఫ్రెండ్స్తో బ్రో, ఫ్రెండ్స్తో.
ఫ్రెండ్స్ వెళ్తారు. ట్రైలర్ని చూశాక చాలామంది ఆచార్య మూవీతో కంపేర్ చేస్తున్నారు. ఆచార్య మూవీ ఎలా అయితే హైప్ క్రియేట్ చేసి డిసాస్టర్ అయిందో ఈ మూవీ కూడా అలాగే ఉంటుంది అంటున్నారు. ఏమంటారు మీరు?
లేదు బ్రో, డెఫినెట్లీ అయితే అసలుకి అలాంటిది ఆ టాపిక్కే రాదు అసలుకి, అలాంటి దీనికే రాదు అసలుకి. ఇది డెఫినెట్లీ ఇది total kind of character, total kind of story. అసలుకి దాంతో కంపారిజన్ చేయడానికి అసలుకి లేదు బ్రో. అది ఆహా, ఆచార్యతో కంపారిజన్ అయితే లేదు అసలు. ఇదైతే చాలా వేరేగా ఉంది కథ వేరే.
ఓకే, అలాగే ట్రైలర్లో ఫుల్ అండ్ ఫుల్ ఓన్లీ యాక్షనే ఉంది, ఇంకేం చూపించలేదు ట్రైలర్లో అంటున్నారు. యాక్షన్ ఒకటి ఉంటే సరిపోదు కదా మూవీకి అంటున్నారు.
లేదు బ్రో, డెఫినెట్లీ యాక్షన్స్ ఉంటుంది. లోపలికి వెళ్తే అంతా క్యారెక్టర్. ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళు చూపించింది ఏంటంటే ఆ కోస్టల్ ఏరియాస్లో అసలుకి మెయిన్ ఏంటనేది ఆ భయంతో డిసిప్లిన్ అదంతా అసలుకి స్టోరీ మటుకి డిఫరెంట్గా ఉంటుంది బ్రో. ఇంకా చూడాలి, మనం చూడకుండా డిసైడ్ అవ్వకూడదు ఏది యాక్షన్ ఏమి లేదని, ఏం ఎలిమెంట్స్ లేవని చెప్పి. డెఫినెట్లీగా అన్ని ఎలిమెంట్స్ ఉంటాయని మేము ఖ- ఖచ్చితంగా అనుకుంటున్నాం.
సాంగ్స్ ఎలా ఉన్నాయి బ్రో మీకు?
సాంగ్స్ అయితే వేరే లెవెల్ బ్రో. అందరూ ఆబ్వియస్లీ అందరూ తెలుసు అసలుకి మిలియన్స్ క్రియేట్ చేసింది.
Janhvi Kapoor సెట్ అయింది ఎన్టీఆర్కి జోడీగా?
యా బ్రో, అసలు డెఫినెట్లీ ఇద్దరు చూడ జంట సూటబుల్ జంట బ్రో.
రికార్డ్స్ అన్ని బ్రేక్ చేసే అవకాశం ఉందా? ఇండియన్ రికార్డ్స్ బ్రేక్ అవబోతున్నాయి లేక తెలుగు ఇండస్ట్రీ రికార్డ్స్ అన్ని బ్రేక్ అవబోతున్నాయి ఈ మూవీతో?
Obviously Telugu industries records break అవుతాయి. At the at the time of Indian records కూడా బ్రేక్ అవబోతున్నాయి బ్రో.
బ్రేక్ అవబోతుంది. సరే, ఓవరాల్ ఒక్క మాటలో చెప్పాలంటే దేవరా మూవీ గురించి ఏం చెప్తారు?
ఇక అది బ్లాక్ బస్టర్ బ్రో, పక్కా బ్లాక్ బస్టర్. ఇంకా వే- ఇంకా లెవ హైలీ హయ్యే కానీ తక్కువ అయితే అవ్వదు బ్రో.
Thanks bro.
అయ్యి.